నా పేరు మేతరి సుధాముడు.
అటు అటు చూసుకుంటే.
మాది ర్యాకల్ గ్రామం. సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. ఇప్పటి వరకు మా ర్యాకల్ గ్రామ పంచాయతీలో అందరూ తినిపోవడం వల్ల కానీ ఇప్పటి వరకు ఏ హామీలు ఇవ్వలేరు. కాబట్టి ఇప్పుడన్నా ఊరును బాగు చేస్తారేమో అనుకొని నేను హామీలు ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు సర్పంచ్గా పోటీ చేసిన అప్పుడు గిట పడిపోయింది. గట్టితరంగా ఎస్సీలకు రిజర్వేషన్ రావడంతో సర్పంచ్గా పోటీ చేస్తున్నా. నేను ఒక ఎనిమిది హామీలు ఇవ్వదలుచుకున్నా. వాటి వివరాలు గిట చెప్పు చెప్తా. ఇప్పుడు గ్రామంలో ప్రభుత్వ పాఠశాలలో ఫిల్టర్ వాటర్ లేక పిల్లలు నానా తింటలు పడి జ్వరాలు దగ్గులు రావడంతో ఫిల్టర్ వాటర్ ఏర్పాటు చేయాలనుకుంటున్నా. రెండోది, మన గ్రామంలో సీసీ కెమెరాలు లేవు. ఎవరైనా వచ్చినా పోయినా మన ఊరు ఏది కాకుండా మంచిగా ఉండాలనుకొని సీసీ కెమెరాలు three three sixty degree C C కెమెరాలు ఏర్పాటు చేస్తారు. గ్రామంలో ప్రతి ఆడపడుచు సుకన్య సమృద్ధి యోజన కింద మొదటి అకౌంట్ తీసి అకౌంట్లో డబ్బులు వేస్తాను. మన గ్రామంలో మిగిలిపోయిన సీసీ రోడ్లు కానీ మురికి కాలువలు కానీ అవి గిట బాగు చేస్తానని మాట ఇస్తున్నా. గ్రామం మన గ్రామంలో గ్రంథాలయం లేదు కాబట్టి పిల్లలు అక్కడ ఇక్కడ తిరిగి నష్టపోతున్నారు అని చెప్పేసి గ్రంథాలయం గిట ఏర్పాటు చేయాలనుకుంటున్నాను. ప్రతి నెలకొకసారి హెల్త్ క్యాంప్ నిర్వహిస్తే ఉన్న ముసలు ముసలోళ్ళు కానీ చేతగాని వాళ్ళు కానీ నారాయణఖేడ్ పోలేక తిప్పలు పడతారు. కాబట్టి అవిటి గిట ప్రతి నెలకొకసారి హెల్త్ క్యాంప్ నిర్వహించబడునని చెప్తున్నా. మా గుర్తు బ్యాట్ గుర్తు. నాకు అమూల్యమైన ఓటు వేసి ఈ బ్యాట్ గుర్తు ద్వారా నన్ను గెలిపించినచో ఈ హామీలన్నీ నెరవేరుస్తానని మాట ఇస్తున్నాను.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.